విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా స్వామి వివేకానంద యూత్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలిమేర శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 5K రన్ marathon ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు గణబాబు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ పాల్గొని జెండా ఊపి 5K రన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వామి వివేకానంద స్ఫూర్తితో అందరినీ కలుపుకుని ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు. నేటి యువత స్వామి వివేకానంద స్ఫూర్తితో మరింత ముందుకు వెళ్లాలని వారు సూచించారు. గాజువాక డిపో స్వామి వివేకానంద విగ్రహం వద్ద నుండి మాల్కాపురం వరకు 5K రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ మాధవ్, పొలిమేర మాధవన్, పొలిమేర శ్రీనివాసరావు, కూటమి నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
జయంతి ఉత్సవాల్లో భాగంగా మన ప్రాంతం, ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాల్లో పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి సహచర బృందం అంతా కలిపి ఒక మ్యారథాన్ని ఇక్కడ నిర్వహించడం చాలా ఒక సాహసం అన్నారు మన ప్రాంతంలో. ఎందుకంటే మ్యారథాన్ అనేటప్పటికీ పూర్తిగా నగరానికి పరిమితం అవుతూ ఉంటుంది. స్వామి వివేకానంద స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా యువతని మేల్కొలిపి ఒక యూనిటీ, ఒక స్ట్రెంత్గా ఎన్నో విషయాలు ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి. అతన్ని జయంతి ఉత్సవాల్లో భాగంగా ఒక మ్యారథాన్ చేయాలనేటువంటి సంకల్పంతో ఆ కల్చర్ మన ప్రాంతంలో తీసుకురావటం, ఒక మినీ ఇండియాగా భావించేటువంటి మన ప్రాంతం, అన్ని రాష్ట్రాల ట్రెడిషన్స్ కానీ అన్ని ప్రాంతాల వారు ఇక్కడ నివసించేటువంటి ప్రాంతం మన ప్రాంతం. ఒక మ్యారథాన్ అనేటప్పటికీ ఆరోగ్యానికి సంబంధించి లేకపోతే ఒక యూనిటీకి సంబంధించి ఒక కాల్ ఇచ్చేటువంటి ఒక అంశం. ఇప్పటికీ కూడా చాలా దేశాల్లో చూస్తే ఒక స్పోర్ట్స్ ఈవెంట్స్ ద్వారా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళ స్ట్రెంగ్త్ని ప్రూవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కల్చర్ డెవలప్ కావాలి మన విశాఖపట్నం కల్చర్. ఇప్పుడే మా మాధవ్ గారు నేను కూడా మాట్లాడుకోవడం జరిగింది. వైజాగ్లో కూడా మ్యారథాన్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత వేల సంఖ్యలో ఒక పార్టిసిపేషన్ జరగడం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. సంకల్పం ఎవరిదైనా ఫలితాలు చూస్తే బ్రహ్మాండంగా ఉన్నాయి. సో రానున్న రోజుల్లో గ్లోబల్లీ కూడా విశాఖని వేదికగా విశాఖని ఫోకస్ చేసే విధంగా ఈ మ్యారథాన్ కల్చర్ అనేటువంటిది వైజాగ్ రావాలని, ఒక లాంగ్ మ్యారథాన్ చేసే విధంగా అడుగులు వేయాలని చెప్పి ఇప్పటికే నేవీలో ఉండేటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే వైజాగ్కి సంబంధించి ఇప్పటి వరకు చేస్తున్నారో వాళ్ళతో కూడా సంప్రదించడం జరిగింది.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రభుత్వం కూడా ఇందులో పూర్తిగా అన్ని రకాల సహకారం అందిస్తే ఈ మ్యారథాన్ అనేటువంటిది ఒక బిగినింగ్ మాత్రమే. రాబోయే కాలంలో ఒక మెగా ఈవెంట్స్ అంటే స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసుకోగలిగి ఒక క్రీడలకు ఒక వేదికగా వైజాగ్ అనేటప్పటికి ఇప్పటికే మనకు ఒక లాజిస్టిక్స్ హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒక టూరిజం హబ్గా ఉన్నటువంటి వైజాగ్ ఒక స్పోర్ట్స్ క్యాపిటల్గా కూడా చేయడానికి ఉండేటువంటి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. ఒక బీచ్ స్పోర్ట్స్ కానివ్వండి, ఇప్పుడు ఉండేటువంటి అనేక ఈవెంట్స్కి వైజాగ్ వేదిక కావాలి. దానికి ఇలాంటి మారథాన్ లాంటివి ఈ పార్టిసిపేషన్ ఎంతమంది వస్తున్నారు, ఏ రకంగా పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది కూడా ఈరోజు ఒక ట్రైలే. ఒక రకంగా పారిశ్రామిక ప్రాంతంలో నేను ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారని అనుకోలే. చాలా చక్కటి పార్టిసిపేషన్ మన ప్రాంతంలో రావడం ఒక అంటే నిర్వాహకులకు కూడా ఉత్సాహాన్ని నింపింది. డెఫినెట్గా నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేయాలనేటువంటి ఒక సంకల్పం కలిగిందని నేను భావిస్తున్నాను. సో ఈ మ్యారథాన్ని ఇంకా పూర్తి సహకారం అందరం కలిసి చేయగలిగితే ఒక బెటర్ కల్చర్ని ఇక్కడ డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, వివేకానంద గారి స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో అందరి యూనిటీ ఒక ఏంటి ఇది ఒక స్ట్రెంగ్త్గా మనం ఫీల్ అవ్వాలి. కాబట్టి ఆ కల్చర్ డెవలప్ చేయడానికి అందరూ కూడా కృషి చేద్దాం తెలియజేస్తాం.
అలాగే జాతీయ యువజన దినోత్సవం. స్వామి వివేకానంద చెప్పింది బలమే జీవనం, బలహీనమే మరణం. అలాగే బలమైన జీవితం కావాలి అంటే మన ఆరోగ్యం సక్రమంగా ఉండాలి. ఫిట్ ఇండియా అని చెప్పి ఒక పెద్ద మూవ్మెంట్ దేశంలో నడుస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ స్వామి వివేకానంద మ్యారథాన్ పెట్టడం ఏదైతుందో నిజంగానే అభినందనీయం. మా పొలిమేర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే నావీ శ్రీనివాస్ గారు, అలాగే పొలిమేర వంశీ మొత్తం కలిసి కార్యక్రమాన్ని యొక్క ఆర్గనైజ్ చేయటం, అలాగే చాలా చక్కగా మ్యారథాన్ అంటే ఏవేవైతే కావాలో అందరికీ కూడా ఒక బ్యాడ్జ్ నెంబర్, ఒక టీ షర్ట్, అలాగే దారిలో అందరికీ సౌకర్యాలు ఇవ్వటం, ఆ విధంగా 5 కిలోమీటర్ల ఈ యొక్క మ్యారథాన్ సక్సెస్ అవ్వాలని, రాబో కాలంలో మినీ మ్యారథాన్ గా మారాలని చెప్పి ఆ విధంగా మొత్తం విశాఖపట్నం అంతా ఇక్కడికి వచ్చి స్వామి వివేకానంద గురించి ఒకసారి ఆలోచించేటట్టు, అలాగే వివేకానంద మన దేశానికి ఇచ్చిన స్ఫూర్తి, స్వతంత్రం రావడానికి అతి ముఖ్యమైన కారణం, అటువంటి స్వామి వివేకానందని తప్పనిసరిగా నేటి యువత నిన్నటికన్నా నేడు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచంలో అగ్రగామి అవ్వాలంటే 2047 కల్లా వికసిత్ భారత్గా మారాలంటే స్వామి వివేకానందాన్ని మనం ఆస్వాదించుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళడానికి ఇవాళ మనకి చేయూతనివ్వడానికి మన ఏదైతే పశ్చిమ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే ఇంటర్నేషనల్ ప్లేయర్గా ఉండి ఒక స్పోర్ట్స్ పర్సన్గా ఉండి ఆ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ని పెంచడానికి ఈరోజు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసి అందరితో పాటు ఆయన కూడా పరిగెట్టడం యువతకి మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. కనుక ఈ కార్యక్రమం మరింతగా ముందుకెళ్లాలని ఆర్గనైజర్స్ అందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ రాబో కాలంలో మరింతగా ఈ పెద్ద మ్యారథాన్ కావాలని కోరుకుంటున్నాను.
శ్రీనివాస్ గారు రెండు ముక్కలు.
ఈరోజు
ఈరోజు స్వామి వివేకానంద
మరి ఈరోజు స్వామి వివేకానంద గారి 163వ జయంతి సందర్భంగా ఈరోజు ఆంజనేయ స్వామి గుడి వద్ద 5K రన్. ఈరోజు చిన్నపిల్లలు కూడా, యంగ్స్టర్స్, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అందరూ కూడా ఈరోజు ఈ 5K రన్లో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరిలో ఒక అవేర్నెస్ అనేది రావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్సర్సైజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఈ రోజు నవ్వే డేస్లో. ఎందుకంటే విశాఖపట్నం అనేసరికి పొల్యూషన్కి చాలా ఎక్కువ పెద్దపీట వేశారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి 5K runs పాల్గొనడం వల్ల వాళ్ళందరిలో కూడా ఒక హ్యూమినిటీ పవర్ పెరగడం కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే అలాంటి తగ్గడం కానీ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉమ్మడి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు డిపో దగ్గర ఇంత గ్రాండ్గా welcome చెప్పారు. చాలా మంది స్టూడెంట్స్, సుమారు 500 మంది పైగా స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా మన అందరం కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలాంటి 5K runs కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ గా ఒక టీ షర్ట్స్ కూడా ఇష్యూ చేశారు. అందరికీ కూడా ఒక ప్రోటోకాల్ సిస్టమ్ లాగా టీ షర్ట్స్ అన్ని కూడా ఇష్యూ చేశారు. ఈ 5K run లో కూడా గిఫ్ట్ స్పాన్సర్స్ కూడా ఇక్కడ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా మున్ముందు రోజుల్లో చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఒక అవేర్నెస్ తీసుకొస్తాం, స్పోర్ట్స్ మీద ఒక కొత్త క్రియేటివిటీ తీసుకొస్తాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు లోకేష్ గారు కూడా స్పోర్ట్స్ కి పెద్దపీట వేయాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చారు. అందులో భాగంగా ఈరోజు స్పోర్ట్స్ ని పైకి తీసుకురావడానికి అందరూ ఆలోచన చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి అవేర్నెస్ తీసుకొచ్చి రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ ను ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తూ మరొకసారి వివేకానంద గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం ఒకటే ఆలోచన చేయాలి. ఆనాడు స్వామి వివేకానంద గారు ఏం చెప్పారంటే కష్టాన్ని నమ్ముకో, ఫలితం నీ బానిస అవుద్దని చెప్పారు. అదే సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
On the special occasion of National Youth Festival, today we have a National Youth Day on the birth of Swami Vivekananda. He has given a wonderful messages to the youth. It's all a whole. It completely depends on our youth because the whole country, whole nation development is in the hands of our youth. So on this day, we have particularly celebrating this Youth Day with fitness. And because youth requires fitness. Youth అందరికీ ఫిట్నెస్ ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ యూత్ ఎలా అయిపోతున్నారంటే చాలా వీక్ అయిపోతున్నారు. అప్పుడు వాళ్ళలా ఇప్పుడు వాళ్ళు లేరు, ఎందుకంటే ఫుడ్ కూడా అలా లేదు. So we have to adopt this fitness regime every day on this new year. This is the new year, the beginning of very beginning of January. So we have to adopt this new year resolution, fitness as a new year resolution. So be a part of it, and we are very happy that so many people are here and they have taken part in this beautiful occasion. Thank you very much, and please everybody follow this fitness and have a very good food and good health, and thank you. Thank you very much.
నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద గారి 163వ జయంతి సందర్భంగా ఆయన యొక్క జయంతి ఉత్సవాలు మన ఈ ప్రాంతంలో చేసుకుంటున్నాం. అలానే స్వామి వివేకానంద గారి విగ్రహాన్ని ఈ యొక్క ప్రాంతంలో 2012లో స్థాపన జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన యొక్క జయంతి ఉత్సవాలు చేస్తున్నాం. ఈరోజు మన స్వామి వివేకానంద జయంతి ఉత్సవం సందర్భంగా 5K రన్ youth marathon కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు గణబాబు గారు, అలానే బీజేపీ మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ గారు, ఇతర పెద్దలు ఇచ్చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఎమ్మెల్యే గారు వచ్చి ఈ యొక్క రన్ ఓపెన్ చేస్తారు.
ఈ సందర్భంగా 5K రన్ పొలిమేర శ్రీను గారు మా జిల్లా బీజేపీ జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఇక్కడ గాజువాక డిపో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి మల్కాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి వరకు జరుగుతుంది. ఇది ముఖ్య అతిథిగా గణబాబు గారు అలాగే మా పివిఎన్ మాధవ్ గారు ఇచ్చేస్తున్నారు. ఇది ఇండస్ట్రియల్ బెల్ట్ లో ఫస్ట్ టైం ఈ 5K రన్ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా పొలిమేర శ్రీను గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
5K రన్ marathon పెడతాం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు 6,000 మంది పైగా రిజిస్ట్రేషన్, సారీ 600 పైగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మారథాన్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పశ్చిమ ఎమ్మెల్యే అయిన గణబాబు గారు, అలాగే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథ్ గారు విచ్చేస్తున్నారు. ఈ యొక్క రన్నింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే స్వామి వివేకానంద ఆశయాలని, ఆయన యొక్క సిద్ధాంతాలని యువత పుణుకుపుచ్చుకొని స్వామి వివేకానంద ఆశయాలకు కట్టుబడి అందరూ కూడా క్రమశిక్షణతో, అదేవిధంగా శారీరక వ్యాయామం కలిగి యువత దృఢత్వం కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ రన్నింగ్ పెట్టడం జరిగింది. ఈ రన్నింగ్ లో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.